Hello everyone, welcome back to our channel. ఈరోజు మనం ఉల్లిగడ్డ పకోడీ తయారీ విధానాన్ని తెలుసుకుందాము.
ఉల్లిగడ్డ పకోడీ తయారు చేయడానికి ఒక 2 పెద్దవి ఉల్లిగడ్డలు తీసుకోవాలి. వీటిలో పైన ఉన్నటువంటి పీల్ అనేటువంటి తీసేసి ఇలా పొడవుగా సన్నగా తరిగి పెట్టుకోవాలి. ఇలా తరిగినటువంటి ఈ ఉల్లిగడ్డలని మనము సపరేట్గా వేరే బౌల్లో తీసుకోవాలి. ఇలా సపరేట్గా వేరే బౌల్లోనికి తీసుకొని ఇందులో మనము దీనికి కావలసినటువంటి ఇంగ్రీడియంట్స్ అన్నీ ఈ ఆనియన్స్లో వేసి కలుపుకోవాలి. నేను దీనికోసమని ఒక 2 స్పూన్స్ సాల్ట్ అనేటువంటిది తీసుకుంటున్నాను. ఎందుకు అంటే మనకు ఇంగ్రీడియంట్స్ అనేటువంటి ఉల్లిగడ్డల్లో వేసి కలుపుకున్నట్లయితే అదంతా మసాలా అంతా దీనికి పట్టేసి చాలా టేస్ట్ అనేటువంటిది వస్తుంది. ఒక స్పూను జీలకర్ర తీసుకున్నాను.
అలాగే ఒక స్పూను ధనియా పొడి అనేటువంటి తీసుకున్నాను. ఇది మెయిన్ అండి, ఇది వేసుకుంటేనే చాలా టేస్టీగా ఉంటుంది, లేకపోతే టేస్ట్ అనేటువంటిది మిస్ అవుతుంది. తర్వాత ఇందులోనికి ఒక 2 కరివేపాకు రెబ్బలు, ఒక 6-5 మిరపకాయలు తీసుకోవాలి. ఇవి సన్నగా తరగాలి. సన్నగా తరిగి ఇవి మనం ఉల్లిగడ్డ మిశ్రమంలో వేసుకోవాలి. ఒకవేళ మీరు కారం ఎక్కువ తినే వాళ్ళైతే మిరపకాయలు ఎక్కువ తీసుకోండి, లేదు నార్మల్గానే తీసుకుంటాము అనుకుంటే 2 ఉల్లిగడ్డలకు ఇట్లా ఒక 5-6 మిరపకాయలు వేసుకొని ఇలా కలుపుకోవాలి మొత్తం ఈ మిశ్రమం అంతా. దీనికేమో ఒక కప్పు శనగపిండి, ఒక హాఫ్ కప్పు అంటే 2 స్పూన్స్ మనము బియ్యపిండి అనేటువంటిది తీసుకోవాలి. బియ్యపిండి ఎందుకు వేయాలి అని అంటే కొంచెము అవి కరకరలాడే విధంగా మనకు ఉంటాయి అన్నట్టు బియ్యపిండి వేసుకోవడం వలన. లేకపోతే ఓన్లీ శనగపిండితో కనుక మనం చేసినట్లయితే త్వరగా మెత్తబడిపోతాయి అన్నట్టు. అందుకోసమనే బియ్యపిండి వేసుకొని ఇలా కలుపుకోవాలి. మొత్తం ఒకసారి పిండిని కలిపిన తర్వాత అది మనకు కన్సిస్టెన్సీ అనేటువంటిది బాగా లూజ్గా ఉండకుండా చూసుకొని కలుపుకోవాలి. నేను ఇక్కడ 1.5 కప్పు శనగపిండికి ఒక 2 స్పూన్స్ బియ్యపిండి అనేటువంటిది తీసుకున్నాను. ఇలా మనము కన్సిస్టెంట్ అనేటువంటిది ఇలా ఉండే విధంగా కలుపుకోవాలి. తర్వాత స్టవ్ ఆన్ చేసి ఒక ప్యాన్ అనేటువంటిది పెట్టుకొని దాంట్లోకి ఆయిల్ అనేటువంటిది వేసుకోవాలి. అంటే మనం పకోడీ వేసినప్పుడు అది మునిగే విధంగా వేసుకోవాలి ఆయిల్ అనేటువంటిది. ఇది బాగా వేడెక్కే వరకు ఉంచుకోవాలి. హై ఫ్లేమ్లో పెట్టాలి గ్యాస్ అనేటువంటిది, ఎందుకంటే త్వరగా ఇది బాయిల్ అవుతుంది. ఇలా బాయిల్ అయిన తర్వాత మనము కలిపెట్టుకున్నటువంటి పకోడీ మిశ్రమాన్ని ఇలా చిన్న చిన్న ఉండలుగా వేసుకోవాలి. ఇవి కొంచెము మనం బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేంపుకోవాలి. హై ఫ్లేమ్లోనే పెట్టాలి. ఫస్ట్ ఒక 2-3 మినిట్స్ హై ఫ్లేమ్లో పెట్టి తర్వాత లో ఫ్లేమ్లో పెట్టినట్లయితే మంచిగా చక్కగా బ్రౌన్ కలర్లోనికి వస్తాయి. ఇలా బ్రౌన్ కలర్లోకి వచ్చిన తర్వాత మనం తీసి ఒక ప్లేట్లో వేసుకోవాలి. అంటే డైరెక్ట్ ప్లేట్లో వేసుకోకూడదు. ఒక ప్లేట్ తీసుకొని దాని మీద ఫస్ట్ ఒక పేపర్, న్యూస్ పేపర్ అనేటువంటిది వేసుకొని దాని మీద ఈ విధంగా వేసుకోవాలన్నట్టు. ఎందుకు అనంటే ఇది మనం ఆయిల్లో ఫ్రై చేస్తున్నాం కదా, ఆయిల్ అనేటువంటిది పేపర్ అనేటువంటిది పీల్ చేసుకుంటుంది అన్నట్టు. ఒకవేళ అందులో ఏమన్నా ఆయిల్ ఉన్నట్లయితే అది పీల్ చేసుకుంటుందని మనం పేపర్ మీద పెట్టుకోవాలి. ఇలా మనకు ఎంతో రుచికరమైనటువంటి పకోడీ అనేటువంటిది రెడీ అయిపోయింది. ఇది మొత్తము ఆయిల్ అనేటువంటిది పీల్ చేసుకున్న తర్వాత మనం దీన్ని వేరొక బౌల్లోనికి షిఫ్ట్ చేసుకోవాలి. ఇలా నేను వేరొక బౌల్లోనికి షిఫ్ట్ చేశాను. అంటే నేను ఆయిల్ అంతా మొత్తము అంటే పేపర్కి పట్టేంత వరకు ఉంచాను. తర్వాత ఇలా మనం బౌల్లోనికి తీసేసుకొని ఇంకా తినడమేనండి. చూడండి, ఎంతో రుచికరమైనటువంటి పకోడీ అనేటువంటి రెడీ అయిపోయింది. ఇది ఒకసారి మనం టేస్ట్ చూద్దాము. వావ్, ఎంతో రుచికరమైనటువంటి పకోడీ అండి. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. ఇదండి ఈరోజు వీడియో. మరొక మంచి వీడియోతో మనం మళ్ళీ కలుద్దాం. Thank you for watching.